Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు టమాటో చిక్కుడు కాంబినేషన్లో కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం. దానికోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి దాంట్లోకి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేయండి. అది కొంచెం వేడైన తర్వాత ఒక చెంచా జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ మీడియం సైజు ఒకటి వేసుకోండి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సగం చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు చెంచా పసుపు వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. అలాగే మీడియం సైజు టమాటోస్ ఒక 3 తీసుకోండి. సన్నగా ముక్కల్లాగా కట్ చేసేసి తాలింపులో వేయండి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోండి. కొంచెం మరీ కాదండి, కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. తర్వాత ఒక పావు కేజీ చిక్కుడిని నీట్గా కడిగేసి ఇలా సన్నగా కడిగిన తర్వాత దాన్ని కూడా తాలింపులో వేసేసేయండి. ఒకసారి ఇలా కలపండి. మనకి ఈ కర్రీ చపాతీ రోటీలోకి చాలా సూపర్గా ఉంటుంది. అలాగే మీడియం సైజువి ఒక 3 ఆలుగడ్డని పొట్టు తీసేసి కట్ చేసి వాటర్లో వేసేసి నీట్గా కడిగిన తర్వాత దాన్ని కూడా ఇలా తాలింపులో వేసేసేయండి. ఇలా మొత్తం వేసిన తర్వాత అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. మనకు ఎక్కువ టైం లేనప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసి సగం చెంచా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మన టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. సాల్ట్ వేసి మొత్తం కలిపిన తర్వాత ఒక చెంచా ధనియాల పొడి కూడా వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలిపేసి ఇప్పుడు ఒక సగం గ్లాస్ వాటర్ని వేయండి. వేసేసి ఇప్పుడు కూడా మొత్తం కలిపేసి మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ పోయిన తర్వాత చూపిస్తున్నాను, కర్రీ అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఆలు చిక్కుడు కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.